నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రేమ జంటను ఒక్కటి చేసిన జాన్ భీ. ఏ ఆడపిల్లకు ఆపదొచ్చినా నేనున్నాను అంటున్న మహిళా సంఘం అధ్యక్షురాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మండల కేంద్రంలో ప్రేమ జంటకు పెద్ద మనిషై తల్లి తండ్రి తానై మందలపల్లి సాయిబాబా గుడి వద్ద వివాహం జరిపించి ఒక్కటి చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు షేక్ జాన్బీ. మహిళలకు ఎలాంటి ఆపద వచ్చినా సమస్యను పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఆమె తెలిపారు. పెద్ద మనసుతో ఇరువురిని ఒక్కటి చేసినందుకు పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Reporting by S R seven T V News, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
నమస్తే అండి, నా పేరు ఎస్కే జాన్వి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మహిళా మండలి అధ్యక్షురాలిని. ఈరోజు మా దగ్గరికి ఒక ప్రేమ జంట వచ్చారండి. వాళ్ళ అమ్మ నాన్నలు ఎవరు ఒప్పుకోవటం లేదు. మేము పెళ్లి చేసుకుంటాం మేడం గారు, మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నామని చెప్పి వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులను సంప్రదించగా వాళ్ళు మేమైతే చెయ్యం, మీ ఇష్టం వాళ్ళ ఇష్టం అన్నారు. వాళ్ళిద్దరు మేజర్లు అండి. అందుకనే మా మహిళా మండలి ద్వారా మందలపల్లి సాయిబాబా గుడిలో వివాహం చేయటం జరిగింది. ఈ రోజున అందరూ వాళ్ళని ఆశీర్వదించాలని మేము కూడా కోరుకుంటున్నాము. Thank you.